మహాబలిపురం బీచ్లో గల్లంతైన ముగ్గురు పలమనేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థుల కోసం గజ ఈతగాళ్లు గాలింపు చర్యలు చేపట్టారు. తమిళనాడు రాష్ట్రం మహాబలిపురం బీచ్లో ముగ్గురు పలమనేరు డిగ్రీ విద్యార్థులు గల్లంతైన ఘటన చోటు చేసుకుంది. గల్లంతైన ముగ్గురు పలమనేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులుగా గుర్తించారు పోలీసులు. కళాశాలలో శుక్రవారం జాబ్ మేళా నిర్వహించడంతో సెలవు దినంగా ప్రకటించారు. ఈ క్రమంలో జాబ్ మేళాకు హాజరైన విద్యార్థులు కాలేజీ సెలవు దినం కావడంతో జాబ్ మేళా ముగిసిన వెంటనే తమిళనాడులోని మహాబలిపురం విహారయాత్రకు వెళ్లిన పద్దెనిమిది మంది విద్యార్థిని విద్యార్థుల బృందం మహాబలిపురం సముద్రపు బీచ్లో ఏర్పడిన అలలకు కొట్టుకుపోయి బంగారుపాళ్యం మండలంకు చెందిన మౌనీష్, విజయ్తో పాటు సదుం మండలం పులిచెర్ల గ్రామంకు చెందిన ప్రభు అనే విద్యార్థులు గల్లంతయ్యారు. సరదాగా ఈత కోసం సముద్రంలోకి దిగినట్లు తెలియజేసిన తోటి విద్యార్థులు గల్లంతైన విద్యార్థులను వెలికితీసే పనిలో నిమగ్నమయ్యారు గజ ఈతగాళ్లు. ఇప్పటికీ విజయ్ అనే విద్యార్థి మృతదేహం లభ్యమైనట్లు సమాచారం. విహారయాత్రకు వెళ్లిన వారిలో పదకొండు మంది విద్యార్థులు, ఎనిమిది మంది విద్యార్థినులు క్షేమంగా ఉన్నట్లు తెలుస్తోంది.